దళితుల పట్ల వివక్ష చూపిన ఆదోని బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి, టిడిపి రాష్ట్ర మహిళా నాయకురాలు గుడిసె కృష్ణమ్మపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని దళిత హక్కుల పోరాట సమితి నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు పట్టణంలోని కలెక్టరేట్ కార్యాలయం గాంధీ విగ్రహం ముందు దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఆదోని మండలం దానపురం గ్రామ సభలో ఓ దళిత సర్పంచ్ రాజశేఖర్పై కుల వివక్ష చూపి వేదికపై స్థానం కల్పించకుండా వేదిక కింద నిల్చోబెట్టి ఓ దళిత సర్పంచ్ రాజశేఖర్ను అవమానించడం తక్షణమే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, రాష్ట్ర మహిళా నాయకురాలు గుడిసె కృష్ణమ్మ దళితులకు క్షమాపణ తెలియజేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ గ్రామాలలో దళితులపై కుల వివక్ష చూపుతున్నారని తెలిపారు. ఆదోని స్థానిక ఎమ్మెల్యే టిడిపి రాష్ట్ర మహిళా నాయకురాలు గుడిసె కృష్ణమ్మ దళితులను చిన్నచూపు చూడటం, దళితులను దూరం పెట్టడం దుర్మార్గమైన చర్య అని తెలిపారు.
ఈరోజు మొన్న సోమవారం జరిగినటువంటి డానాపురం, ఆదోని మండలం డానాపురం గ్రామంలో మరి సంవత్సరం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మరి డానాపురం గ్రామంలో వీధుల గుండా వెళ్తూ అట్లాగే సమావేశం ఏర్పరిచిన సందర్భంగా మరి ఆ రోజు మరి ఆదోని ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారథి గారు, అట్లాగే రాష్ట్ర మహిళా నాయకురాలైనటువంటి గుడిసె కృష్ణమ్మ గారు ఆ సమావేశంలో పాల్గొన్నారు. మరి ఆ సమావేశంలో మన గ్రామ సర్పంచ్ అయినటువంటి రాజశేఖర్ని మరి ఎక్కడైనా కానీ గ్రామంలో మరి మెజార్టీగా ఎవరైతే ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడ్డటువంటి సర్పంచ్ని ముందుగా ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ క్రమంలోనే మరి గ్రామ సర్పంచ్కు మరి పిలవడంలో
ఆదోని మండలం ధనాపురం గ్రామంలో జరిగినటువంటి తెలుగుదేశం కూటమి గ్రామ సమావేశంలో ఆ ధనాపురం గ్రామానికి చెందినటువంటి దళిత సర్పంచ్ అయినటువంటి రాజశేఖర్ని కులం పేరుతో ఎస్సీ కులం అయినందుకే వేదిక పైనకి, గుడి కట్ట పైనకి రాకూడదని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, అదేవిధంగా ఎమ్మెల్సీ గుడిసె కృష్ణమ్మ ఇద్దరు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎస్సీ అయినందుకు పైనకి రాకూడదని చెప్పేసి కులం పేరుతో అవమానం చేయడాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ.